श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
దేశ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అసలు యోగా అంటే ఏంటి, యోగా మనం ఎందుకు చేయాలి అనే విషయాలన్నీ ఈరోజు మనము చర్చించుకుందాం. యోగా అనేది భారతదేశంలో వేదకాలం నుండి వస్తున్నటువంటి ఒక అభ్యాసం. ఇది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యానికి సంబంధించింది. వాటిలో ముఖ్యమైనవి ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం. పురాతన కాలమైనటువంటి ఈ యోగా కాలక్రమేణా అనేక మార్పులకు లోనై పాఠశాలలు, అభ్యాసాల ద్వారా అభివృద్ధి చెందింది. మరి అసలు యోగా అంటే ఏంటి? శారీరక, మానసిక మరియు ఆరోగ్యాన్ని పెంపొందించినటువంటిది యోగా. మరి యోగా అంటే ఆసనాలా, మెడిటేషనా, ధ్యానమా, ప్రాణాయామమా? కొంతమంది ఆసనాలని, మరి కొంతమంది ప్రాణాయామమని, మరి కొంతమంది మెడిటేషన్ అని చెబుతూ ఉంటారు. యోగా అంటే కలయిక, శరీరాన్ని మనసుతో కలపడమే యోగా. మరి శరీరం మనసు మన దగ్గరనే ఉంది కదా, మరి శరీరాన్ని మనసుతో కలపడం ఏంటి? దాని గురించి ఒకసారి మనం ఆలోచిద్దామా? మరి శరీరం ఇక్కడే ఉంది, కానీ మన మనసు చెప్పండి ఎక్కడుంది? మన మనసు ఎన్నో పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉంది. అందుకే శరీరాన్ని మనసును అనుసంధానం చేయడమే యోగా. అంటే ఆసనం ఒక్కటే చేయడం కాదు యోగా అంటే, ప్రాణాయామం ఒక్కటే చేయడం కాదు, ధ్యానం చేయడం ఒక్కటే కాదు. యోగా అంటే ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానంను కలిపి చేయడం. యోగా అంటేనే కలయిక. శరీరాన్ని మనసుతో కలపడమే యోగా. శరీరాన్ని మనసుతో, మనసును ఆత్మలో, ఆత్మను పరమాత్మలో కలపడమే యోగా. కానీ మనం అంతవరకు వెళ్ళడం కష్టమే కదా. మరి అందుకే యోగా అంటే ఒక సంకల్పం. ఏదైనా ఒక సంకల్పం తీసుకుని దాన్ని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా దాన్ని చేరుకునే వరకు చేసే ప్రయత్నమే యోగా. మరి పూర్వకాలం నుండి ఋషులు ముక్కు మూసుకొని తపస్సు చేస్తూ కూర్చోలేదు వారు. వారు తపస్సు, ధ్యానం ద్వారా పొందినటువంటి జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి సమాజానికి అందించాడు. ఒక విధంగా చెప్పాలంటే మన గురించి మనం తెలుసుకోవడమే యోగా. మన లోపటికి మనం ప్రయాణించడమే యోగా. దేహమే దేవాలయం. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే మనతోనే ఉన్నాడు. అందుకే శరీరాన్ని మనసులో, మనసును ఆత్మలో, ఆత్మను పరమాత్మలో కలపడమే యోగా. మరి ఈ యోగా గురించి తెలుసుకోవాలంటే ప్రాచీన కాలం నుండి ఎలా యోగా ప్రారంభమైందో మనం ముందుగా తెలుసుకోవాలి. పతంజలి మహర్షి యోగ సూత్రాల రచయితగా ప్రసిద్ధి పొందినటువంటి వారు. మరి ప్రాచీన కాలంలో యోగా అంటే ఆధ్యాత్మిక సాధనంగా ఉపయోగించబడింది. మధ్యయుగ కాలంలో యోగా హఠయోగాగా అభివృద్ధి చెందింది. ఇది శారీరక భంగిమలు, శ్వాస నియంత్రణపై దృష్టిని సారించింది. ఆధునిక కాలంలో యోగా పంతొమ్మిది మరియు ఇరవయో శతాబ్దాల్లో యోగా ప్రాచుర్యం పొందింది. అయితే ఈ యోగాను మొట్టమొదట పరమశివుడు వివిధ భంగిమల్లో చూయించారు. తర్వాత స్వామి వివేకానంద యోగాను పశ్చిమ దేశాలకు పరిచయం చేశారు. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు యోగా గురించి వివరించారు. అందుకే ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారత ప్రభుత్వం చేసిన సూచనలతో జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి రెండు వేల పదిహేనులో ప్రకటించింది. ఈ రోజును పురస్కరించుకుని నూట తొంభై పైగా దేశాల్లో కోట్లాది మంది యోగాను చేస్తూ ఉన్నారు. మరి అలాంటి యోగా అంటే ఏంటి? మనం ఎందుకు చేయాలి? శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంచేది యోగా అని మనము అనుకున్నాము. మరి యోగా వలన ప్రయోజనాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. యోగా భౌతిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. వీటిలో యోగాసనాలు, ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా ఇమిడి ఉంటాయి. ధ్యానం, శ్వాస మీద ధ్యాస. ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా మనకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. శ్వాస మరి అంతేకాకుండా మనం యోగాతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రకృతి ప్రసాదించినటువంటి ఆహారాన్ని కూడా మనమే తీసుకోవాలి. పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలి. అంతేకాకుండా యోగా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. దీనివల్ల అకారణంగా మనం ఎదుటివారిపై అసూయ, కోపం, ద్వేషం పెంచుకోకుండా ఉంటాం. దీంతో మనకు మనమే చాలా ఆరోగ్యంగా ఉంటాము. అంటే మనకు మనమే మేలు చేసుకుంటాం. యోగా ద్వారా శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతాయి. ఇది పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థను సక్రియం చేస్తుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గి ప్రశాంత జీవనం గడపగలుగుతాం. ఇంకా యోగా కండరాలను దృఢంగా మార్చి శారీరకంగా శక్తివంతులను చేస్తుంది. శారీరక మానసిక వ్యర్థాలు బయటికి నెట్టివేయబడతాయి. మనం నిర్మలంగా ఉండగలుగుతాం. యోగాలో ధ్యానం, మెడిటేషన్ కూడా ఒక భాగం. ఇది విశ్వశక్తితో ప్రాణశక్తిని అనుసంధానం చేస్తుంది. ఎక్కువ ప్రాణశక్తి లభించడం వల్ల కొన్ని వ్యాధులు వాటంతటవే తగ్గిపోతాయి. ఇలా యోగా ఆధ్యాత్మికంగా ఉన్నతులను కూడా చేస్తుంది. ఎప్పుడైతే మనం ప్రతిరోజు ఒక అరగంటను యోగా కొరకు మన సమయంలో కేటాయిస్తామో అది మిగిలినటువంటి సమయాన్ని ఇరవై మూడున్నర గంటల్ని కూడా మనను అత్యంత ఉత్సాహంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచుతుంది. ఫ్రెండ్స్, మనం అందరము ప్రతిరోజు చాలా సంవత్సరాల నుండి యోగా చేస్తూ ఉన్నాము. ఎవరైనా చెయ్యని వాళ్ళు ఉన్నట్లయితే తప్పకుండా ఈ యోగా డే నుండి జూన్ ఇరవై ఒకటి నుండి అందరము ఒక అరగంట కేటాయించి యోగా చేద్దాం. సంతోషంగా పరిపూర్ణ ఆరోగ్యంతో జీవిద్దాం. నమస్కారం. జై హింద్, జై భారత్.